హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో జొన్నలకు కానీ గోధుమలకు కానీ బాగా పురుగు పడుతూ ఉంటాయి కదా. దానికి మనం ఎండలో ఆరబోస్తాం. ఎండలో ఆరబోసినప్పుడు పిట్టలు కానీ పావురాలు కానీ వచ్చి వాటిని తింటాయని కొంతమంది అయితే ఎండకు పెట్టకుండానే ఉంటున్నారు. కానీ నేను దానికి ఒక చిట్కా చెప్తానండి. ఎండలో ఇలా పోసి ఇలా అనేసుకొని దానిపైన ఒక అద్దం పెట్టుకోవాలి. అద్దం పెట్టుకున్నట్టయితే పక్షులు ఈ విత్తనాలను తినడానికి వస్తాయి కదా, జొన్నలను తినడానికి వచ్చినప్పుడు ఆ సూర్యుని యొక్క లైటింగ్ వాటి ఫేస్కి తగులుతుంది. తగిలినప్పుడు అవి భయపడి ఇవి తినవు. సాధారణంగా ఇళ్ళల్లో రవ్వ కానీ సేమియా కానీ అన్నీ పెట్టుకుంటాం, అందులో పురుగులు పడతాయి. చూడండి, ఈ పురుగులు పట్టినప్పుడు మనం ఇవన్నీ ఒక చాటలో వేసుకొని ఇలా పరుచుకొని ఎండలో పెట్టినట్టయితే ఈ పురుగంతా పోతుంది. పురుగంతా పోయి చాలా రోజుల వరకు నిల్వ అనేది ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.